నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం కొండవీడు కోట మీద శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం ఏర్పాటు చేయాలని, చిలకలూరిపేట పట్టణంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించి కాపు కళ్యాణ మండపాన్ని నిర్మించాలని మాజీ మంత్రి శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావుకి నియోజకవర్గ కాపు సామాజిక వర్గం తరఫున విజ్ఞప్తి చేశారు. ప్రత్తిపాటి పుల్లారావు స్పందిస్తూ కొండవీడు కొండపైన శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహం తప్పకుండా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. న్యాయమైన కోరిక అని అన్నారు. వెంకటేశ్వర సినీ స్క్వేర్ హాల్ నందు జరిగిన సమావేశంలో నిర్ణయం ప్రకటించారు. మాజీ మంత్రి శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ చిలకలూరిపేట నియోజకవర్గంలో పదవ తరగతిలో మెరిట్ సాధించిన విద్యార్థులకు వెంట మించి కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇలానే ప్రతి సంవత్సరం మెడికల్ విద్యార్థులకు ప్రోత్సహిస్తూ మంచి కార్యక్రమాలు చేయాలని కాపు సామాజిక వర్గానికి చెందిన పెద్దలందరినీ అభినందించారు. కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం ద్వారా ఎంతమంది విద్యార్థులు చదువుతూ ఉంటే అంతమందికి పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాల్లో కూటమి ప్రభుత్వం డబ్బులు జమ చేసిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నారని అన్నారు.
నవతరం పార్టీ సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు, శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహాన్ని కొండవీడు కోట మీద పెట్టాలి, అది సమంజసమైనటువంటి కోరిక. ఎందుకంటే వారు అక్కడి నుంచి రూల్ చేశారు కాబట్టి ఆ రూల్ చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం తప్పకుండా పెడదాం. దానికి మా సుబ్రహ్మణ్యం గారినే ముందుండమంటున్నాను, ఎందుకంటే వారిలో ఆ పట్టుదల ఉంది. దాన్ని ఎవరు అబ్జెక్షన్ కూడా చేయరు. చరిత్ర ఉంది. శ్రీకృష్ణదేవరాయలు గారు అంటే అందరికీ అభిమానం ఉంది, ప్రేమ ఉంది. కాబట్టి శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేటువంటి దాంట్లో మా సుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళు ముందుంటే పట్టుదలగా ఏ ఆర్థిక స్తోమతున్న నవతరం పార్టీని నడిపి చంద్రబాబు గారి దృష్టిలో ఉన్నారంటే అది రావు సుబ్రహ్మణ్యం గారి యొక్క గొప్పతనం. లోకేష్ బాబు గారు చెప్పగానే విత్డ్రాయల్ చేసుకొని తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎక్కడ రాజీ పడలేదు. ఆర్థిక స్తోమత ఉన్నా లేకపోయినా పోరాట పటిమ ఉన్నటువంటి రావు సుబ్రహ్మణ్యం గారు అని నేను గర్వంగా చెప్తా ఉన్నాను.